హాయ్ అండి, ఈరోజు మీకు ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను తగినన్ని పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ పెద్ద సైజువి ఇలా పొడుగుగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ ముక్కల్ని పచ్చిమిర్చిలో తగినంత ఉప్పు వేసేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. చూడండి, ఇలా కచ్చా పచ్చగా పచ్చిమిర్చిని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా పట్టేసుకోకండి, కొంచెం కచ్చా పచ్చగా ఉండేలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు బాణీ పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులన్నీ వేసేసుకోండి. కొంచెం అంతా కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా ఆయిల్లో మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం ఒక టమాటా తీసుకున్నాం కదా, ఆ టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఎగ్ ఫ్రైలో మనం ఒక టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంతకుముందు ట్రై చేయకుండా ఉంటే మాత్రం ఈ వీడియోలో చూపించిన విధంగా కంపల్సరీగా ట్రై చేసి చూడండి. ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టమాటా ముక్కలు వేసిన తర్వాత పసుపు వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం అంతా ఒక పావు స్పూన్ వరకు ముందుగానే ఉప్పు వేసేసుకున్నామంటే మనకి ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. టమాటా ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గనిద్దాం. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మనకు ఒక డెబ్బై శాతం వరకు ఉల్లిపాయ టమాటా ముక్కలు మగ్గిపోగానే ఇందులో మనం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో చక్కగా వేగాలండి.
చూడండి, ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి. మీకు అల్లం టే టేస్ట్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం అల్లం ముక్కని వెల్లుల్లి రెబ్బల్ని పచ్చిమిర్చిలోనే వేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మనం ఎగ్స్ని ఇందులో కొట్టి పోసేసుకుందాం. ఎగ్స్ వేయగానే గరిటె పెట్టి కూరనంతా కలపకండి. ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మూత పెట్టేసి చక్కగా మగ్గనిచ్చామంటే తర్వాత ఇలా తిప్పేసుకోవచ్చు. ఎగ్ మొత్తం కూడా మనకి కొంచెం లావు లావు పీసులుగా అయిపోతుందండి. అదే ముందుగానే వేయగానే గరిటె పెట్టి తిప్పామంటే మొత్తం సన్న సన్న పీసులుగా అయిపోతుంది. అలా కన్నా ఇలా గరిటె పెట్టి తిప్పకుండా ఉంచేసి తర్వాత ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత కలిపేసుకున్నామంటే బాగుంటుందండి. కొంచెం పెద్ద పీసులుగా వచ్చి చాలా బా చాలా బాగుంటాయి తినేటప్పుడు. చూడండి, ఇలా తిప్పేసుకొని కలిపేసుకున్న తర్వాత కూడా కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఇందులో మసాలా పొడిని వేసేసుకోవాలి. ఒక స్పూను తగినంత ఉప్పు వేసేసుకోండి. మసాలా పొడి మీ ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే కొంచెం అంతా మామూలు ధనియాల పొడి వేసేసుకోండి. ఇష్టమైన వాళ్ళు మసాలా పొడి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మనం పచ్చికారం వేసుకున్నాం కదండి, పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా పట్టేసి ఇంకా ఎండుకారం వేసుకోవాల్సిన అవసరం లేదు. తగినంత ఉప్పు వేసేసుకుంటే ఎంతో ఈజీ ప్రాసెస్లో ఎంతో టేస్టీగా ఉండే egg fry egg fry ready అయిపోయిందండి. చూడండి, ఉప్పు మసాలా వేసిన తర్వాత కూడా మొత్తం ఇలా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచామంటే ఎంతో చక్కగా మొత్తం ఉప్పు అనేది మసాలా అనేది ఆ ఎగ్ పీసులకి చక్కగా పడుతుందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.